సంగంలోని తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠంలో లోక కళ్యాణం, విశ్వశాంతి, సమృద్ధి పంటల కొరకు పీఠాధిపతి శ్రీ రాజరాజేశ్వర నందస్వామి స్వామివారికి అత్యంత వైభవంగా ఐస్తో రుద్రాభిషేకం నిర్వహించారు. కాశీ విశ్వేశ్వర స్వామి కేదార్నాథ్ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సాధ్యాः సంతి దేవాః మేధవీ దేవీ వసుంధరా స్యాత్ వరదా.
తస్మై షష్ఠకం హోత ప్రత్యశృణోతం త్వజ్యోతిత్యాదిత్వజే పరోక్షేణ వా ఏకం పంచహోతకం సంతం పంచహోతేత్యాదిత్వజే. ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం భుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ.
దేవ్యై నమః. సౌభాగ్యద్రవ్యం సమర్పయామి. నవమి తిథి శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసన్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు.
ఏకదైవ యజమానః ఆయుస్తేజో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.